నగరంలో వేలాది మంది జీవనోపాధి కోసం స్వయం ఉపాధి పేరుతో జీవనోపాధి సాగిస్తూ చిరు వ్యాపారులుగా వ్యాపారాలు నిర్వహిస్తున్నటువంటి వ్యాపారులందరి మీద ఈవేళ పిడుగుపడినట్టుగా ఒక్కసారిగా GVMC అధికారులు అర్ధరాత్రి అపరాత్రిని చూడకుండా ఇవాళ పోలీసు బలగాలతో వచ్చి ఒక వీధి రౌడీల పట్ల వ్యవహరించే, అసాంఘిక వ్యక్తుల పట్ల వ్యవహరించే పద్ధతుల్లో ఇవాళ దౌర్జన్యాలు చేయడంతో పాటు కనీసం టైం కూడా ఇవ్వకుండా దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. ఇప్పటికే ఏదైతే వీధి విక్రయాల చట్టాలు ఉన్నాయో, రక్షణ చట్టాలు ఉన్నాయో వాటన్నింటినీ తుంగలో తొక్కుతా ఉన్నారు. వారికి ఐడి కార్డులు ఇచ్చి వారికి ఆకర్షణ చట్టం ఉన్నప్పుడు కూడా చట్టాన్ని ఉల్లంఘిస్తా ఉన్నారు. గౌరవ కమిషనర్ గారు చెప్తా ఉన్నారు, మేము నగరాలు సుందరీకరణ చేస్తున్నాం, లేదంటే ఫుట్పాత్లు వాకర్స్కి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం, నా పాదచారులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. మేము అదేది కాదట్లా, నగరం అభివృద్ధి జరగాలనుకున్నప్పుడు మేము దాన్ని సహకరిస్తా ఉన్నాం. గతంలో అనేక సందర్భాల్లో సహకరించిన సందర్భాలు ఉన్నాయి. కానీ విచక్షణారహితంగా ఇవాళ చేయడం, దాడి చేయడాన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం, GVMC అధికారులు ఈ అపస్మారక దాడులంటే ఆపాలని చెప్పి AITUCగా మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఏదైతే చట్ట ప్రకారం మాకున్నటువంటి హక్కులు కల్పించాలని, హాకర్ జోన్లు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ ప్రభుత్వ అధికారులు వితండవాదం చేస్తున్నారు. అనేక మంది వ్యాపారాలు చేసుకుని బతికే వాళ్ళకన్నా అమ్ముకొని అద్దెలకు ఇచ్చేవాళ్ళని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మీకు దమ్ముంటే అధికారులు ఎట్టి ఎంక్వైరీ చేసి సరి చేసి ఎవడైతే నిజంగా దీని మీద ఆధారపడుతున్నారో ఆయన్నే ఉంచండి, మిగతా వాళ్ళు ఖాళీ చేయాలని చెప్పి మీ కళ్ళ ముందు మేమే డిమాండ్ చేస్తున్నాం. మీరు జంక్షన్లోకి రండి, అధికారులు వేసుకొని మేమే లిస్టులు ఇస్తాం. ఎవడెవడు అద్దెలకు ఇస్తున్నాడో, ఎవడెవడు అక్రమాలు చేస్తే, ఎవడెవడ స్థలాలు అమ్ముకుంటున్నాడో అందరి మీద మీరు తీసేయడం కాదు, క్రిమినల్ చర్యలు తీసుకొని అరెస్టులు చేయండి అటువంటి వాళ్ళని. మాకు ఇబ్బంది లేదు. కానీ పొట్ట పోషించుకున్నటువంటి అభాగ్యుల మీద, అమాయకుల మీద మీ దాడులు దౌర్జన్యాలు సాగనివ్వమని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
వేస్తే ఎవరు అడగరు కదా అని చెప్పి ఈ అధికారులు, ఈ ఎమ్మెల్యేలు, ఈ కార్పొరేటర్లు అందరూ కూడా మనల్ని నెట్టుంటే ముంచి వీళ్ళు విహారయాత్రలకు వెళ్ళారు. అయినా సరే మీ అందరి కోసం, పోరాటం కోసం, కొట్లాటం కోసం ఎక్కడైతే మీ షాపులు తీశారో అక్కడ షాపులు పెట్టించే బాధ్యత ఎర్ర జెండా తీసుకుంటుంది. ఎర్ర జెండా మీతో ఉంటుంది. తీసినటువంటి షాపులు మన డిమాండ్లు తీసిన షాపులు పెట్టాలి. 5 నిమిషాలు.
ఏసీపీ లక్ష్మణమూర్తి గారు.